నీరే మనిషికి జీవనాధారం. సృష్టిలోని ఏ జీవి కూడా నీరు లేనిదే మనుగడ సాగించలేదు. కానీ రాను రాను ఆ జలం స్వచ్ఛత కోల్పోతోంది. నగరాలు, గ్రామాలు అని తేడా లేకుండా బావులు, బోర్ల నీరు అడుగంటుతుండగా మిగిలి ఉన్న కొద్దిపాటి భూగర్భ జలాలు కలుషితమవుతున్నాయి. పురపాలక సంస్థలు, పంచాయతీలు సరఫరా చేస్తున్న నీటిలో మలినాలు కలిసి ప్రజలు రోగాలు పాలవుతున్నారు. దీంతో ప్రజలు ఆర్వో ప్లాంట్ల నుంచి నీరు కొనుగోలు చేసి తాగుతున్నారు. అయితే ప్రజల అవసరాన్ని సొమ్ము చేసుకుంటూ వాడవాడలా వెలుస్తున్న ఈ ప్లాంట్లు శుద్ధ జలాల పేరుతో కలుషిత జలాలు అంటగడుతున్నాయి. నాణ్యత లేని నీటితో ఆరోగ్యం దెబ్బతీస్తూ ప్రజల ప్రాణాలతో చెలగాటమాడుతున్నాయి. తనిఖీ చేయాల్సిన అధికార యంత్రాంగం తూతూ మంత్రంగా చర్యలు తీసుకోకపోవడంతో ఆర్వో కేంద్రాల నిర్వాహకులు ఆడింది ఆట పాడింది పాటగా సాగుతోంది.
నీరంటే నిత్యావసరం. గొంతు తడుపుకోవడం మొదలు స్నానం, ఇంటి పనులకు రోజూ నీరు అవసరమే. ఆహారం తర్వాత అంతటి కీలకమైన నీటికి ఇప్పుడు ఎక్కడ చూసినా కొరతే. లభ్యమైన అనేక చోట్ల కలుషిత జలాలే అందుబాటులో ఉంటున్నాయి. దీంతో ప్రజలు తాగడం సహా రోజువారీ అవసరాల కోసం నీటిని శుద్ధి చేసే ఆర్వో కేంద్రాలను ఆశ్రయించి నీటిని కొనుగోలు చేస్తున్నారు. అయితే శుద్ధ జలాల పేరుతో వెలుస్తున్న ఆర్వో ప్లాంట్లలో కనీస నాణ్యతా ప్రమాణాలు కూడా పాటించడం లేదు. ఎక్కడ పడితే అక్కడ విచ్చలవిడిగా బోర్లు తవ్వి నీటిని తోడేస్తున్నారు. కొన్ని చోట్ల మురుగు కాలువలు, ప్రమాదకరమైన రసాయన కర్మాగారాల సమీపంలో బోర్లు వేస్తున్నారు. వాటి నుంచి వచ్చిన నీటిని తూతూ మంత్రంగా శుద్ధి చేసి ప్రజలకు అంటగడుతున్నారు. వారి నిర్వాకం తెలియని ప్రజలు ఆ కేంద్రాల నీటిని తాగి అనారోగ్యం పాలవుతున్నారు. తెలుగు రాష్ట్రాల్లో గ్రామాలు, పట్టణాలు అనే తేడా లేకుండా చాలా చోట్ల ఇదే పరిస్థితి. సాధారణంగా నీటిని విక్రయించాలంటే నిబంధనల ప్రకారం ఆ క్యాన్పై కంపెనీ లేబులుండాలి. కానీ అనేక వాటర్ ప్లాంట్లలో ఆ లేబుల్స్ మచ్చుకైనా కనిపించవు. క్యాన్లో నీళ్లు నింపిన తర్వాత సీల్ వెయ్యాలి. చాలామంది నేరుగా వచ్చి వాటర్ పట్టుకుని వెళుతూ ఉంటారు. నీళ్లను చాలా రోజులు నిల్వ ఉంచకుండా టెస్ట్ చేసి బ్యాక్టీరియా చేరకుండా జాగ్రత్తలు తీసుకోవాలి. కానీ అనేక ఆర్వో ప్లాంట్లలో అలాంటి చర్యలు శూన్యమే. నీటి శుద్ధిని పరిశీలించేందుకు మైక్రోబయాలజిస్ట్, కెమిస్ట్ తప్పనిసరిగా ఉండాలి. జలవనరుల శాఖ, పరిశ్రమల శాఖ అనుమతి తప్పనిసరిగా ఉండాలి. ఎప్పటికప్పుడు ఖనిజాలను కలుపుతూ ఉండాలి. ఇవన్నీ పాటిస్తూ నీటిని విక్రయించాల్సి ఉంటుంది. కానీ పుట్టగొడుగుల్లా గల్లీకు ఒకటి వెలిసిన ఆర్వో ప్లాంట్లలో ఈ నిబంధనలకు తిలోదకాలిస్తున్నారు.
వాటర్ కలుషితం అయింది అంటే ఒకటి అది కెమికల్స్ వల్ల కలుషితం అవ్వచ్చు, లేతే మనకి కంటికి కనపడని సూక్ష్మమైన ఆర్గనిజమ్స్ అంటారు, అంటే మైక్రో ఆర్గనిజమ్స్, వాటి వలన కలుషితం చెందుతాయి. మనం వాడే మోస్ట్ ఆఫ్ the RO ప్లాంట్స్లో అవి ఒక్క సాలిడ్ అంటే కెమికల్ యొక్క వాటి వలన వచ్చే వాటిని రిమూవ్ చేస్తాయి. బట్ చాలా వరకు ఆర్ఓ ఈ మైక్రో ఆర్గానిజమ్స్ తీయలేవు.
నేను ఈ మధ్య వచ్చిన పేషెంట్స్ని కొంతమందిని అడగగా వాళ్ళు చెప్పింది ఏంటంటే వాటర్ ప్లాంట్స్ నుంచి తీసుకొచ్చుకుంటున్నారు అనేది. సో వాటర్ ప్లాంట్స్లో తీసుకొచ్చుకున్న వాటర్ని ఎవరూ పట్టించుకోవట్లేదు. దాంట్లో ఉన్న టీడీఎస్, పిహెచ్ పరిణామాలు సరిగ్గా లేకపోవటం వల్ల ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. దీనికి ప్రభుత్వం కొంచెం గట్టిగా పట్టించుకొని ఆ టీడీఎస్ విలువలను నిలబెట్టే ఉండే వాటర్ ప్లాంట్స్ను మటుకు కొంచెం పర్మిషన్స్ ఇచ్చి అటువంటివి రాకుండా అరికట్టాలని ప్రభుత్వాన్ని కోరుతున్నాను.
ప్రస్తుతం పెద్ద పెద్ద హోటళ్లు, రెస్టారెంట్లు మొదలు గల్లీలో టిఫిన్ సెంటర్ దాకా అంతా ఫిల్టర్ వాటర్ వాడుతున్నారు. పేరుకే అది ఫిల్టర్ వాటర్ గాని దానిలో హానికర బ్యాక్టీరియా ప్రత్యక్షమవుతోంది. కొన్ని ఆర్వో కేంద్రాల నీటిలో ప్రమాదకర స్థాయిలో ఈకోలి బ్యాక్టీరియా ఉన్నట్లు పలు నివేదికలు చెబుతున్నాయి. ఈ కేంద్రాలు విక్రయించే కలుషితమైన నీటిని తాగడం వల్ల చాలామంది డయేరియా బారిన పడి ప్రాణాలను కోల్పోయిన పరిస్థితి విజయవాడలో జరిగింది. గత నెలలో మూడు వందల యాభై ఎనిమిది మంది డయేరియా కేసులకు కలుషిత నీరే కారణమని అధికారులు తెలిపారు. రాజరాజేశ్వరిపేటలోని నాలుగు ఆర్వో ప్లాంట్ల నీళ్లలో ప్రమాదకరమైన ఈకోలి బ్యాక్టీరియా కలిసినట్లు పరీక్షల్లో తేలింది. వీటిని తాగినవారు విరోచనాలు, వాంతులు, జ్వరంతో తీవ్ర అనారోగ్యానికి గురయ్యారు. డయేరియాకు కారణమయ్యే నీళ్లలో ఉండే ప్రమాదకరమైన బ్యాక్టీరియా ఈ కోలి. మానవులు, జంతువుల పేగుల్లో సహజంగా నివసించే బ్యాక్టీరియానే ఈ కోలి. మనుషుల మలం నీళ్లల్లో కలిసినప్పుడు ఈ బ్యాక్టీరియా వృద్ధి చెందుతుందని అంటారు. దీనిలో చాలా రకాలు హానికరం కావు. కానీ కొన్ని రకాలు కలుషితమైన ఆహారం, నీరు లేదా జంతువుల స్పర్శ ద్వారా వ్యాపించి జ్వరం, విరేచనాలు, కడుపు నొప్పి వంటి అనారోగ్యాలు కలిగిస్తాయి. కొన్నిసార్లు షిగా టాక్సిన్ ఉత్పత్తి చేసే ఈకోలి వల్ల కిడ్నీలు తీవ్రంగా దెబ్బతింటాయి. పరిశుభ్రత పాటించడం, చేతులు శుభ్రంగా కడుక్కోవడం, ఆహారాన్ని సరిగ్గా వండుకోవడం, సురక్షితమైన నీటిని ఉపయోగించడం ద్వారా ఈకోలి సంక్రమణను నివారించవచ్చని వైద్యులు చెబుతున్నారు.
వాటర్ ఏదైతే ఫిల్టర్డ్ ఆర్ఓ వాటర్ అంటారో, ఈ వాటర్ వల్ల కూడా బాడీలీగా మనకు వచ్చే బెనిఫిట్స్ ఏమీ పెద్దగా లేవు. ఎందుకంటే ఆ టీడీఎస్ తక్కువ ఉన్న చోట మనకు కావాల్సిన సాల్ట్స్, సొల్యూట్స్, ఎనర్జీ లెవెల్స్ ఇవన్నీ కూడా కోల్పోతున్నది. కాబట్టి ఆ వాటర్ వల్ల ఏదైతే హెల్త్ బెనిఫిట్స్ మనకు రావాలో అవన్నీ రాకుండా మనం అందరం కోల్పోతున్నాం. ప్రాపర్ వాటర్ అంటే mineralized water to the level T D S అనేది రెండు వందలు మెయింటైన్ అయ్యే దగ్గర మెయింటైన్ చేస్తే అప్పుడు మనకి బాడీలీ బెనిఫిట్సే రావడం కాకుండా ఈ వాటర్లో ఏవైతే మినరల్స్ ఉంటాయో, ఏవైతే విటమిన్స్ ఉంటాయో వీటి ద్వారా థైరాయిడ్, డయాబెటీస్, హైపర్ టెన్షన్ లాంటి డిజీజెస్ను కూడా రెగ్యులేట్ చేసే విధంగా పనిచేస్తుంది. కాబట్టి వాటర్ ప్రాపర్గా కన్జ్యూమ్ చేయడమే కాకుండా ప్రాపర్ క్వాలిటీ వాటర్ను కూడా కన్జ్యూమ్ చేయడం అనేది ఇప్పుడు మనకున్న సమస్య.
ఒకటేంటంటే ప్యూర్ వాటర్ని మనం తాగలేకపోవటం, డ్రింకింగ్ వాటర్ are potable వాటర్ని తాగలేకపోవటం. రెండోది మనకి హ్యాండ్ హైజీన్, అంటే ఆహారం తీసుకునేటప్పుడు ఎలా మనం శుభ్రంగా ఉండాలి, ఎలా మన చేతుల్ని పరిశుభ్రంగా ఉంచుకోవాలి, దాన్ని మనం దృష్టి పెట్టకపోవటం రెండోది. మూడోది, ఓపెన్గా ఉన్న ఫుడ్ని ఫ్లైస్ అయ్యి వాలేది, ఆ ప్రమాణాలు మనం తీసుకునే ఫుడ్ మీద ఆ ప్రమాణాలు పాటించకుండా రోడ్ సైడ్ ఫుడ్స్ కూడా దీనికి కొంత కారణం అయ్యే అవకాశం ఉంది. వాటర్ని ఎలా ప్యూరిఫై చేయొచ్చు అనేది ఆలోచిస్తే simple boiling is one of the best techniques.
Andhra Pradesh వ్యాప్తంగా వందలాది ఆర్వో ప్లాంట్లపై అధికారుల పర్యవేక్షణ కొరవడింది. ఒక ప్లాంట్ ఏర్పాటు చేయాలంటే రెవెన్యూ, పట్టణ స్థానిక సంస్థలు, లీగల్ మెట్రాలజీ, ఆహార నియంత్రణ సంస్థల నుంచి అనుమతులు తీసుకోవాలి. ప్లాంట్ పైన అధికారుల నియంత్రణ, పర్యవేక్షణ ఉండాలి. తనిఖీలు లేనందున వాటి నిర్వాహకులు సరైన ప్రమాణాలు పాటించడం లేదు. ప్లాంట్లలో యాభై ఏడు రకాల ప్రమాణాలు పాటించాలని నిబంధనలు చెబుతున్నా చాలా చోట్ల వీటిని గాలికి వదిలేస్తున్నారు. తెలుగు రాష్ట్రాల్లో కొన్ని ఆర్వో ప్లాంట్లకు రాజకీయ నేతల అండ ఉండడంతో నగరపాలక సంస్థల అధికారులు వాటి జోలికి వెళ్లడం లేదు. నిబంధనలు పాటించని ఆర్వో ప్లాంట్లపై చర్యల విషయంలో అధికారుల వాదన మాత్రం మరోలా ఉంది. ప్రమాణాలు పాటించని ప్లాంట్లపై చర్యలు తీసుకుంటున్నామని చెబుతున్నారు. అలాంటి ప్లాంట్లను గుర్తించి నోటీసులు ఇస్తున్నట్లు తెలిపారు. నేరుగా వెళ్లి కూడా ఫిజికల్ అనాలిసిస్ చేసిన తర్వాతే నీరు ప్యాకేజ్ చేసి విక్రయించడానికి అనుమతులిస్తామని తెలిపారు. ప్రజలు కూడా తగు జాగ్రత్తలు తీసుకోవాలని తెలిపారు.
స్టాండర్డ్ బ్రాండెడ్ ఉన్న కంపెనీ పేర్లు యూజ్ చేసుకొని కూడా ఒక వన్ ఆర్ టూ లెటర్స్ని వేరే యాడ్ చేసుకొని కూడా ఫేక్ కంపెనీస్ కూడా రావడం జరుగుతుంది. అలాంటి వాటిని కూడా మేము టెస్ట్ చేయడం జరుగుతుంది. వాటిలో కనుక యాజ్ పర్ the standards ప్రకారం లేకపోతే వయలేషన్ కూడా మేము ఐడెంటిఫై చేసి రిపోర్ట్ ఇవ్వడం జరుగుతుంది.
ఆర్వో ప్లాంట్లు ఏర్పాటు చెయ్యాలి అనుకున్నవారు బోరుబావి, మురుగు కాలువకు దగ్గరగా ఉంటే ఆ నీళ్లు తీసుకోకూడదు. ప్లాంట్లలో అతినీలలోహిత అంటే యూవీ విధానం సరిగా పనిచేస్తుందా లేదా అనేది గమనించాలి. నీళ్లలో బ్యాక్టీరియా, వైరస్లు నిరోధించడంలో యూవీది క్రియాశీలక పాత్ర. క్లోరినేషన్ కూడా సరిగా చెయ్యాలి. మినరల్ వాటర్ను ఆరు దశల్లో శుద్ధి చెయ్యాలి. వడబోసిన నీటిని ట్యాంకుల్లో నిల్వ ఉంచాలి. నిల్వ చేసిన నీటిని మైక్రో ఫిల్టర్ల ద్వారా వడపోయాలి. అతినీలలోహిత కిరణాల ద్వారా ట్యాంకులోకి చేరవేయాలి. ఆ నీటికి ఓజోనైజిన్ ట్రీట్మెంట్ ఇవ్వాలి. శుద్ధి చేసిన నీటిని నింపే ముందు ప్రతి క్యాన్ను క్లోరినేషన్ చెయ్యాలి. ఆర్వో ప్లాంట్లో నీరు నిల్వ ఉండే ట్యాంకును ప్రతిరోజు శుభ్రం చెయ్యాలి. నీటి శుద్ధి ప్లాంట్ ఏర్పాటు చెయ్యాలంటే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నిబంధనల ప్రకారం పద్నాలుగు రకాల అనుమతులు తప్పనిసరిగా ఉండాలి. కానీ పలువురు ఆర్వో ప్లాంట్ల నిర్వాహకుల వాదన మాత్రం మరో విధంగా ఉంది. తమ వద్ద ఆటోమేటిక్ వ్యవస్థలు ఉన్నాయని, నీటిలో కలవాల్సిన మినరల్స్ వాటిలోనే ఏర్పాటు చేసి ఉంటాయని అంటున్నారు. టీడీఎస్ లెవెల్స్ కూడా తగు స్థాయిలో కలిగి ఉన్నాయని చెబుతున్నారు.
నా వాటర్ ఎట్లా అంటే ఒక నైంటీ ఇయర్స్ అయినా కూడా తాగొచ్చు, ఈ ప్రాబ్లం ఉండదు. ఎందుకంటే నేను ఆ టైప్ ఆ టైప్ ఆఫ్ మిషన్ తీసుకున్నా దీంట్లో, కాబట్టి దీంట్లో ఏం ప్రాబ్లం ఉండదు.
లే- ఇప్పుడు మామూలు టైంలో అయితే మనకి నార్మల్గా అయితే ఒక ఫార్టీ ఫిఫ్టీ సిక్స్టీ బాటిల్స్ పోతాయి. ఇంకా మీకు మామూలుగా ఎండాకాలం అంటే ఇంకా చాలా పోతుంది అది.
అన్ని ప్రమాణాలు పాటించే వాటర్ బాటిల్స్ కొనుగోలు చేయాలంటే లీటర్కు ఇరవై రూపాయలు చెల్లించాల్సి వస్తుందని, ప్రతిరోజూ వాటర్ కొనుగోలు చేయాలంటే కష్టమని ప్రజలంటున్నారు. కొన్నిసార్లు వాటర్ బోర్డు, గ్రామ పంచాయతీలు సరఫరా చేసే నీళ్లు కలుషితంగా వస్తున్నాయని, వర్షాకాలంలో ఈ పరిస్థితి ఎక్కువగా ఉంటుందని అంటున్నారు. ప్రభుత్వం నీటి సరఫరా కంటే ముందే వాటర్ ప్లాంట్లను, రిజర్వాయర్లను శుభ్రం చేయాలని, అలాగే ప్రైవేట్ వాటర్ ప్లాంట్లను తరచుగా తనిఖీలు చేసి ప్రమాణాలు పాటించేలా చూడాలని చెబుతున్నారు.
హోటల్లో కూడా అన్ని బోరింగ్ నీళ్ళే పెడుతుర్రు, మంజీరా వాటర్ ఎవరు పెడతలేరు. ఏ హోటల్లో అయినా కానీ ఫిల్టర్ వాటర్ బాటిల్ కొనుక్కోవాలని ప్రిఫరెన్స్ ఇస్తారు హోటల్లో కూడా.
ఆర్ఓ ప్లాంట్లు కూడా కొంచెం ఉన్న వాళ్ళు కూడా అట్లా ఈజీగా వదిలిపెట్టకూడదు. వాళ్ళు కూడా అన్నీ చూసుకుంటూ ఉండాలి. ప్రతి నెల రెండు నెలలకు ఒకసారి వాటర్ టెస్టింగ్ పెట్టుకోవాలి.
నకిలీ ఆర్వో ప్లాంట్లు సాగిస్తున్న అక్రమ దందాను అంతిమంగా అడ్డుకోవాల్సింది అధికార యంత్రాంగమే. ప్రజల ఆరోగ్యం, ప్రాణాలతో ముడిపడిన వ్యవహారం కాబట్టి వారు మరింత అప్రమత్తంగా ఉండాలి. అందువల్ల తెలుగు రాష్ట్రాలకు చెందిన అధికారులు ఎప్పటికైనా కదిలి అక్రమ ఆర్వో ప్లాంట్లను కట్టడి చేస్తే ప్రజల ఆరోగ్యానికి భరోసా దక్కేది.